వానాకాలం పంట సాగుకు సిద్ధమవుతున్న రైతులు విత్తనాలు కొనే ముందు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వ్యవసాయ విస్తరణాధికారి రాకేష్ సూచించారు. సిద్దిపేట జిల్లా మద్దూరు మండల కేంద్రంలోని రైతు వేదికలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, రైతులు విత్తనాల ఎంపికలో జాగ్రత్తలు తీసుకుని ఎడల పంట సాగులో విత్తనాలు మొలకెత్తకపోవడం, ఎక్కువగా తెగుళ్లు, చీడపీడల వంటి సమస్యలను రైతులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. రైతులు విత్తనాలు ఎంపిక చేసుకునే క్రమంలో కొన్ని జాగ్రత్తలు పాటించి లైసెన్సు పొందిన విత్తన షాపుల వద్దనే కొనుగోలు చేసుకోవాలన్నారు. అలా చేయడం వల్ల పంట నష్టం జరిగినప్పుడు రైతులు వ్యవసాయ అధికారులను సంప్రదించి పంట నష్టపరిహారం పొందవచ్చని తెలిపారు. అలాగే విత్తనాలు కొనుగోలు చేసిన తర్వాత డీలర్ వద్ద రసీదు తప్పనిసరిగా తీసుకొని భద్రపరుచుకోవాలని సూచించారు.
వ్యవసాయ రంగంలో పంటల సాగు విధానంలో పంటలు అధిక దిగుబడి సాధించాలంటే రైతులు నాణ్యమైన విత్తనాన్ని ఎంచుకోవడం చాలా కీలకం. మండలంలోని రైతులు విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకోని యెడల విత్తనాలు మొలకెత్తకపోవడము, అధిక చీడపీడలు, తెగుళ్ళు సోకడం, తెగుళ్ళు సోకి రైతులు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ తమ మండల పరిధిలోని లైసెన్స్ పొందిన విత్తన డీలర్ల వద్ద మాత్రమే విత్తనాలు కొనుగోలు చేయాలి. ఇలా కొనడం ద్వారా ఒకవేళ పంట నష్టం జరిగితే తమ వ్యవసాయ అధికారులను సంప్రదించి పంట నష్టం పరిహారం పొందవచ్చు. కాబట్టి రైతులందరూ విత్తనాలు కొనేటప్పుడు లూజ్ సీడ్స్ కొనవద్దు. అలాగే చినిగిన బ్యాగులు, మూత తీసిన డబ్బాలు అలాంటి వాటిని కొనుగోలు చేయొద్దు. విత్తనాలు కొనేటప్పుడు విత్తన సంచి మీద లాట్ నంబరు, తయారైన తేదీ, ఎక్స్పైర్ డేట్ వంటి అంశాలను గమనించాలి. పరిగణన తీసుకొని నాణ్యమైన విత్తనాలను కొనుగోలు చేయాలి. విత్తనాలు కొనుగోలు చేసినప్పుడు విత్తన షాపు డీలర్ల వద్ద నుంచి తప్పకుండా రసీదు తీసుకోవాలి. ఒకవేళ పంట నష్టం జరిగితే ఆ రసీదే కీలకం కాబట్టి పంట కోత సమయం వరకు ఆ రసీదును జాగ్రత్తగా భద్రపరచాలి. అలాగే మండలంలోని ఏదైనా గ్రామాలలో బయట వ్యక్తులు వచ్చి సీడ్ అమ్మడం కానీ, లూజ్ సీడ్ అని చెప్పి ఎవరైనా అమ్మితే మాకు వ్యవసాయ అధికారులకు సంప్రదించగలరు. మేము వారిపై కఠిన చర్యలు తీసుకుంటాము.